హలో అండి, welcome to SUSHMA COLLECTIONS. ఇవాళ వీడియోలో నేను స్పేస్ సిల్క్ శారీ కట్టున్నానండి. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ అన్ని చూపిస్తాను మీకు. అండి మంచి రాయల్ బ్లూ షేడ్ శారీ అంతా స్పేస్ సిల్క్ చూడండి, ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్. మనకి నేచర్ కానీ ఏదైనా చిన్న షైన్ వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది, బట్ట కూడా లైట్ వెయిట్. మనం వీటిని శారీస్లా కట్టుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ వేసుకోవచ్చు, క్రాప్ టాప్స్ ఎలాగైనా సరే కన్వర్ట్ చేసుకోవచ్చు. మేము ప్రస్తుతానికైతే only sari and blouse piece set చేసి మీకు చూపిస్తున్నాము ప్రైసెస్ తోటి. మీకు మీటర్ వైజ్గా కావాలన్నా సరే ప్రతిదీ మేము ప్రొవైడ్ చేస్తామనండి. ఇది చూడండి, దగ్గరలో మనకి ఇలా స్టోన్ వర్క్ ఉంది. ఓకే, ఆల్ ఓవర్ ప్రతి శారీకి కూడా ఇలా సిల్వర్ స్టోన్స్ వస్తాయి. అందుకని నేను ఈ బ్లౌజ్ పీస్ మీకు సెట్ చేసి పెట్టాను. ఇది అండి బ్లౌజ్ పీస్, బోత్ సైడ్స్ మనకి ఇలాగే ఉంటుంది. ఇది లోపల సైడ్ ఇలా ఉంటుంది బ్లౌజ్ పీస్. ఓకే, పూర్తి సిల్వర్లో ఉంది, అందుకని దీనికి ఇది పర్ఫెక్ట్ మ్యాచ్. ఇలా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Sari and blouse price 1199, free shipping all over India అండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇటువైపు ఎవరన్నా వస్తే నెక్స్ట్ కలర్ అండి చూడండి, ఇది మంచి వైన్ షేడ్, సేమ్ ఫ్యాబ్రిక్ అండి, ఇందాక చూపించాను కదా, సేమ్ ఫ్యాబ్రిక్, కలర్ మాత్రం మారుతుంది. దీనికి కూడా సిల్వర్ పర్ఫెక్ట్ మ్యాచ్ అండి బ్లౌజ్. దీన్ని కూడా మీరు ఎలా కావాలంటే అలా కన్వర్ట్ చేసుకోవచ్చు. జస్ట్ మేము sari and blouse piece price మాత్రమే చెప్తున్నామండి. స్క్రీన్ మీద వచ్చే నెంబర్ మీకు అదే వస్తుంది. ఈ కలర్ కావాల్సిన వాళ్ళు ఇలాగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, సేమ్ ప్రైస్. మీకు మీటర్ వైజ్గా కావాలన్నా సరే ప్రతిదీ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ ప్రొవైడ్ చేస్తాము. ఇది నెక్స్ట్ కలర్ అండి, చాలా క్లాసీ షేడ్, ఈవినింగ్స్ వేసుకోవడానికి బాగుంటుంది సూపర్గా. ఈ కలర్ కూడా మనకి పౌడర్ బ్లూ అని చెప్పచ్చు, కొంచెం గ్రే అండ్ బ్లూ మిక్స్ అయిన షేడ్ ఇది, డ్యూయల్ షేడ్ కల్నేతలా ఉంది. ఇది కూడా ఈ సిల్వర్ బ్లౌజ్తో పేరప్ చేసి ఇస్తున్నాం మీకు. 5.5 మీటర్స్ సారీ వస్తుందండి. బ్లౌజ్ పీస్ మనకి 80 పాయింట్స్ నుంచి 90 వరకు వస్తుంది. ఇది చూడండి, మంచి లావెండర్ షేడ్, దీనికి కూడా all over stone work run అవుతుందండి. ఈ కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీరు ఇండియాలో ఎక్కడున్నా సరే మేము షిఫ్ట్ చేస్తామండి. కస్టమైజేషన్ కూడా మేము చేస్తాము, ఎలా కావాలంటే అలాగా. మీ మెజర్మెంట్స్ అన్నీ కూడా వీడియోలో మేము గైడ్ చేస్తాము ఎలా ఇవ్వాలన్నది. నెక్స్ట్ కలర్ అండి, ఇది మంచి బ్లాక్. చాలామంది బ్లాక్ ఫ్యాన్స్ ఉన్నారండి, ఎవరు మిస్ కావద్దు. ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ ప్రొవైడ్ చేస్తాము చూడండి. అండ్ నెక్స్ట్ కలర్, ఇది కూడా మంచి ప్లెజెంట్ షేడ్ అండి, మంచి లైట్ బ్లూ షేడ్ ఇలా సెట్ చేసి పెట్టాము. ఇది కావాల్సిన వాళ్ళు ఇలాగా ఫోటో తీసి పంపించండి. నెక్స్ట్ కలర్, ఇది క్రీమ్ బేస్ అండి. క్రీమ్కి కూడా సిల్వర్ చాలా బాగుంటుంది. జనరల్లీ రెండు లైట్ కదా అని చెప్పి ఆఫ్ చేసుకోకుండా ఉండకండి, చాలా క్లాసీగా ఉంటుంది వేసుకుంటే. ఇలా చూసేదానికంటే కూడా ఇది కట్టుకున్న తర్వాత దీని అందం చాలా ఎలివేట్ అవుతుంది. ఈవినింగ్స్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. సేమ్ ప్రైస్ అండి ఇది కూడా.
ఇది పీచ్ కలర్ అండి, లైట్ కనకాంబరం షేడు, చాలా బాగుంది. ఇది కూడా ఎలా కావాలంటే అలాగ మనం డిజైన్ చేయించుకోవచ్చు. శారీతో పాటు లాంగ్ ఫ్రాక్స్ కానీ క్రాప్ టాప్స్, కిడ్స్ వేర్ ఎలా కావాలంటే అలా మేము చేసిస్తాము. మెజర్మెంట్స్ అయితే మీకు మేము గైడ్ చేస్తామండి వీడియో కాల్లోని. ఇది లాస్ట్ కలర్ అండి ఇవాళ దాంట్లో, సీ గ్రీన్ లైట్ షేడ్. ఇది కూడా చాలా ప్లెజెంట్గా ఉంది కాంబినేషను. ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ ప్రొవైడ్ చేస్తామండి, మిస్ కావద్దు. Thank you so much for watching.